కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను ఇతరుల తమ్ముని పేరు చెప్పిన కూడా అక్కడ చెప్పిన ఆమె చెప్పిన చెప్తాడు ముసుకొని పోయినావు బాడు అది ఏదో మాట్లాడాలంటే ఏ లేదు నేనే నాకు దాపిన నాకు చెప్పిన

సెలవు మల్లయ్య నాకు కొమ్మలవాంచా పోలియో పానీల గురించి గత రోజుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ సంతకం పెట్టాను పోయినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అన్నాడు సార్ నా దగ్గర రూపాయలు ఏ సారా అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు ఏ లేదు సారు అంతకైతే నేను తీసుకొపోయి రేపు తెత్తంటే లేదు లేదంటే ఇచ్చి తీసుకోమ్మా అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది దానిలో వాటి అదే సంగతి నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి దీనికోసం పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు నువ్వేందుకు ఇవ్వవు నేను గుంజుకొని బీరోలు పెట్టి